నమస్తే, నేను సిరి. నాగచైతన్య శోభిత పెళ్లి డిసెంబర్ 4వ తేదీన జరగబోతుంది అని చెప్పేసి అందరూ అనుకుంటున్న టైంలో ఇప్పుడు ఒక బ్రేకింగ్ న్యూస్ వచ్చి పడినట్టయింది. నాగచైతన్య శోభిత పెళ్లి వాయిదా పడింది అని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్నాయి. దీనికి ఎవరు కారణం అంటే వేణుస్వామి గారు చెప్పిన జాతకమే దీనికి కారణం అన్నట్టు కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. సో ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏందనే సంగతి మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior critic, senior journalist Jagadev గారు. నమస్కారం సార్.
నమస్తే.
సో ఇప్పుడు చూస్తుంటే అసలు దీన్ని ఎలా స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు మనము. అంటే
మీరు వేణుస్వామి ఫ్యానా?
అలా అనేం కాదు కానీ
ఓకే.
రాత ఎవరు ఏం చేయలేరు సార్. నేనైతే అది నమ్ముతా.
ఎగ్జాక్ట్.
జాతకాలు ఏమో తెలియదు కానీ రాతను మాత్రం అయితే ఎవరు తప్పించుకోరని నమ్ముతాను నేను. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే నాగ చైతన్య శోభిత పెళ్లి డిసెంబర్ 4వ తారీఖున జరగట్లేదు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అది కూడా ఏంటంటే జాతకం కుదరలేదు, వేణుస్వామి ఏదైతే చెప్పాడో దానికి సంబంధించి జరగట్లేదు అని కూడా మళ్ళీ వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
నేను అనుకోవడం అనుమానం పెనుభూతం అని అంటారు. ఇప్పుడు వాళ్ళు ఏదో సవ్యంగా చేసుకుంటారనుకున్నది ఆగస్టులో ఎప్పుడో కుటుంబ సభ్యుల సమక్షంలో సింపుల్గా చేసేసారు. డిసెంబర్ 4న పెళ్ళని అన్నపూర్ణ స్టూడియోస్లో సెట్, ఆ 7 acres 22 acres the set భారీగా, ఎందుకంటే పార్కింగ్కే ఒక 4-5 ఎకరాలు పోతుంది, అంతమంది వస్తారు కాబట్టి.
22 acres.
సో ఇట్లాంటిది వాళ్ళు కూడా పెద్ద ఫ్యామిలీ, వీళ్ళు పెద్ద ఫ్యామిలీ అంతా అనుకున్నారు, పెళ్ళి వైభవంగా చేస్తారు అనుకున్నారు. వేణుస్వామి గారు చెప్పారనే కాదు కానీ ఏవో చిన్న చిన్న కుటుంబ సమస్యలు అయితే తలెత్తున్నాయి, అది అంటే బయటికి రావట్లేదు ఇన్ఫర్మేషన్. మరొకటి ఏంటంటే ఈయన చెప్పడం వల్ల అలా జరుగుతుందా లేదా నిజంగా సమస్యలు ఉన్నాయా అనేది తెలియదు మనకి. తరువాత ఈ చైతు ఇది ఇష్యూ అయిన తర్వాతనే కొండా సురేఖ గారు నాగార్జున గారిని డైరెక్ట్గా చైతు గారిని కొన్ని రకాల కామెంట్స్ చేయడం సమంత గారి విషయంలో.
అవును,
అంటే సమంత గారికి ఇబ్బంది కలగలేదు కానీ అది నాగార్జున గారికి మాత్రం వ్యక్తిత్వ హననం చేసేలాగే ఉన్నాయి వ్యాఖ్యలు.
వాళ్ళ
సో ఇది అయిన తర్వాత ఆ వేణుస్వామి గారు లాంటి వాళ్ళు ఇలా చెప్పడం, ఎక్కడ సురేఖ గారు లాంటి వ్యాఖ్యలు చేయడం ఒక విధంగా పరువు పోయినట్టు అయింది కదమ్మా. అంత దారుణంగా వ్యాఖ్యలు చేయడం అనేది ఎవరూ హర్షించదగ్గది కాదు, ఎవరూ యాక్సెప్ట్ చేయరు అటువంటి వ్యాఖ్యలు. అసలు టాలీవుడ్ మొత్తం కూడా ఒకటయింది. ప్రముఖ హీరోలు కూడా, చాలామంది హీరోలు ఇప్పుడు స్పందించిన హీరోలు కూడా ట్వీట్లు పెట్టారు. సో ఇప్పుడు మేబీ ఇప్పుడు ఏంటి ఇలా డిస్టర్బెన్స్ వస్తుంది, మన మానసిక అశాంతి కదా అంతా. మేబీ ఎవరినో అప్రోచ్ అయ్యే ఉండుంటారు, ఇట్లా ఒక మహానుభావుడు ఇద్దరు విడిపోతారని చెప్తున్నాడు, ఇంకో మీరు పెట్టింది చూస్తే బ్రహ్మాండంగా ఉంది, తిరుగులేదని అంటున్నారు. ఏది కరెక్ట్ ఏది రాంగ్ అంటే జనరల్గా ముహూర్త బలం అనేది ఉంటుంది, చాలా పవర్ ఉంటుంది దానికి. ఎందుకు పవర్ ఉంటుంది అని అంటానంటే ఆ ముహూర్త బలం కానీ తేడా కొడితే అసలు పెళ్ళే అవ్వదంట. ఒకవేళ అయినా మేబీ రకరకాలుగా జరగచ్చంట అని చాలామంది పెద్దలు చెప్తుంటే నేను విన్నాను. అంటే నా మిత్రుడు కూడా ఒకడు ఉన్నాడు, ఆయన కూడా అంటాడు.
ముహూర్త బలము ఇవన్నీ విషయం పక్కన పెడితే మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు, రాత అని. సో అది దానికి కూడా నేను ఏకీభవిస్తాను. ఎందుకంటే ఇదంతా వాడిని ఎవడు చెప్పాడు రా, మనుషులు మనం సరిగ్గా ఉండాలి, మానవులు ఇది ఉండాలి అని అంటారు. సో కొంచెం ట్రై చేస్తే అదృష్టం, ఇంకొంచెం ముందుకెళ్తే రాత మీరు అన్నట్టు, ఇంకా డెప్త్కి వెళ్తే కర్మ ఫలితమేమో నేను అనుకుంటాను. కాబట్టి అవన్నీ యాంగిల్లో కూడా చూడగలిగితే ఇవన్నీ అర్థమవుతాయి. కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. బట్ సినిమా వాళ్ళకి ఇట్లాంటి సెంటిమెంట్స్ ఎక్కువ, ఇండస్ట్రీకి చెందిన వాళ్ళకి. మనం సినిమాల్లో ఇవన్నీ చూపిస్తారు, ఇంకా పాష్ లేటెస్ట్ ట్రెండ్, లేటెస్ట్ మోడర్న్గా ఉన్న రోజుల్లో ఇంకా ఈ సైన్స్ ఆ చంద్రమండలానికి అంగారగ్రహం మీదకి వెళ్ళిపోతున్న వాళ్ళు ఇంకా ఇవన్నీ నమ్ముతున్నారండి సైన్స్ నమ్మకుండా అనేవాళ్ళు ఉన్నారు. కానీ అవి సినిమాలో చూపించడం వరకు బాగానే ఉంటుంది, కానీ వాళ్ళే ఎక్కువ నమ్ముతారని బయట టాక్. ఎందుకంటే ఒక హీరోయిన్ తీసుకున్నారనుకోండి, ఆ హీరోయిన్ 2-3 సినిమాలు బుక్ చేస్తే ఒక సినిమా ఫ్లాప్ అయితే తర్వాత 2-3 సినిమాలు ఫ్లాప్ అయితే ఇంకా హీరోయిన్ తీసుకోరు, ఐరన్ లెగ్ అంటారు.
ఐరన్ లెగ్ అంటారు.
అసలు తెలుగు ఇండస్ట్రీలో కాదు, ఇండియన్ ఇండస్ట్రీలో హీరో ఓరియంటెడ్ సినిమాలే మనకు ఎక్కువ. హీరో ఓరియంటెడ్ ఏమాత్రం కథా కథనం ఉన్నా, డైరెక్టర్ టాలెంట్ ఉన్నా సినిమా ఎత్తుకెళ్ళిపోద్ది. హీరోయిన్తో సంబంధం లేదు, హీరోయిన్ కేవలం పాటల వరకే. ఇప్పుడు అలా ఉంది. మరి ఆమె ఐరన్ లెగ్ ఏంటండి?
ఆ హీరోని అనొచ్చు కదా, హీరోని అనరు.
హీరోయిన్ అంటారు. హీరోయిన్ ఐరన్ లెగ్ ఎట్లా అవుతుంది? ఆమె స్టోరీ రాసిందా, లేదా ఆమె సినిమా చూడదని చెప్పిందా, లేదంటే ఆమె బేస్ చేసే ప్రొడ్యూసర్లు ముందుకు వచ్చి సినిమా తీస్తున్నారా? కాదు కదా. సో ఈ సెంటిమెంట్స్ ఎక్కువ. ముహూర్తపు షాటు కరెక్ట్గా తీస్తున్నామా లేదా, కరెక్ట్గా కొడుతున్నామా లేదా, ఇట్లాంటివి చాలా ఉన్నాయి వాళ్ళకి. ఇండస్ట్రీ వాళ్ళకి ప్రతిదీ చూస్తారు వాళ్ళు. ఈ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసిన వీళ్ళు గుమ్మడికాయతో మళ్ళీ క్లోజ్ చేస్తున్నారు. చూడండి మళ్ళీ అక్కడ సెంటిమెంట్, గుమ్మడికాయతో దిష్టి తీసి కొడతారు.
అవును.
మరి ఇట్లా ఎంత సెంటిమెంట్గా ఫాలో అయినప్పుడు ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు ఆ చిన్న డౌట్ ఉండిపోతుంది కదా, చిన్న శంక ఉండిపోతుంది. ఆయన చెప్పాడు కదా, తర్వాత మొన్న ఈవిడ సురేఖ గారు ఇలా అన్నారు, తర్వాత ఫ్యామిలీ కూడా డిస్టర్బెన్స్ ఉన్నాయి, పెళ్ళి ఇప్పుడప్పుడు అయ్యేలా లేదు, కొద్ది రోజులు వెయిట్ చేద్దామా, డ్రాగ్ చేద్దామా అనే ఆలోచనలోకి వెళ్తే మేబీ అనుమానం పెనిపోతుంది, ఇందాక చెప్పాను కదా. సో అట్లాంటి డౌట్స్ ఏ వచ్చినప్పుడు డిసెంబర్ 4 అనుకున్నది పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది. బట్ డిసెంబర్ 10 వరకు 11 వరకు ముహూర్తాలు ఉన్నాయి. తర్వాత నెల పొడుపు ఏదో అంటారు సంక్రాంతికి ముందు, అది చేయడానికి లేదు. మళ్ళీ పుష్యమాసం అంటారు దాన్ని, తర్వాత మాఘమాసం వచ్చాకే మళ్ళీ ముహూర్తాలు ఫిబ్రవరిలో ఎప్పుడో ఉంటాయి.
సంక్రాంతి తర్వాత
మేబీ ఒక 1 month 2 months gap తీసుకున్నాం అనుకోండి, ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నా సరి చేసుకోవచ్చు, అండర్స్టాండింగ్స్లో ఇది ఉంటుంది. అది కాకుండా ప్రతిదానికి మనకి సవరణలు ఉంటాయి. సవరణలు in the sense రెమెడీస్, అదే ఇంగ్లీష్లో రెమెడీస్ అంటారు, నేను సవరణలు అన్నాను.
remedies చేసుకుని
సో ఆ సవరణలు ఏంటంటే హోమం చేయడము, లేదంటే ఇద్దరు కలిసి పూజ చేయించండి, లేదంటే పలానా టెంపుల్ దగ్గరికి వెళ్ళి దర్శించుకోమని చెప్పండి, లేదంటే పలానా వస్తువులు దానం ఇవ్వండి,
మనకి ఏది గుర్తొచ్చినా కూడా శ్రీకాళహస్తి హస్తి గుర్తొస్తూ రాహుకేతు పూజ.
రాహు పూజ చేయించండి, లేదంటే మీరు ఒక్కసారి ఇక్కడ దత్తపీఠం ఉంటుంది గాణగాపూర్లో, దత్తపీఠం వెళ్ళండి, ఇట్లాంటివి చాలామంది సజెస్ట్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ పవిత్ర స్థలాలకి పవిత్ర క్షేత్రాలకి ఆ ప్రభావం ఉంటుంది, కాదనట్లేదు, అండ్ నమ్మకంతో కూడిన ఉంటుంది. దానికి కూడా మళ్ళీ ఎట్లా లింక్ పెడతారంటే ఆ నక్షత్ర బలం కూడా చూస్తారు. ఇప్పుడు ఇద్దరు నక్షత్ర బలము, ఆ అమ్మాయి నక్షత్రం ఏంటి, ఈ నక్షత్రం ఏంటి, ఇద్దరు నక్షత్రాలకి ఆ రోజు ఏ లగ్నం పడుతుంది, మేషరాశి లగ్నమా, కర్కాటక రాశి లగ్నమా, తులారా లగ్నము ఉంటుంది కదా, లగ్న పత్రిక అంటారు. అందుకే ఆ లగ్నము ఆ ఘడియలు బట్టి అయిన దానికి కూడా కొంత బలం చేకూరుతుందని జ్యోతిష్ శాస్త్రంలో ఉంది.
అవును.
బట్ ఈ ఎప్పుడైతే ఇటువంటి వాళ్ళు కొన్ని సందేహాలు వెల్లిబుచ్చారో, ఆయన ఖరాఖండిగా ఎన్ని విమర్శలు ఎదుర్కొన్నా ఓపెన్గా చేసి చెప్పాడో, ఎక్కడి నుంచి చిన్న అనుమానం ఉంటుంది కదా, ఎందుకులే ఇప్పుడు ఏ వీడు ఉన్నాడు రా, వీడి బాడీలో ఏదో డిఫెక్ట్ ఉందిరా అని అంటే నాకేం కాదు బాగానే ఉన్నాడు అని అంటాడు. తను కొంత దూరం వెళ్ళాక అరే ఆడు అన్నాడు కదా నిజమే, ఆడు అన్నట్టు ఏదో అనిపిస్తుంది, ఒకసారి చెక్ చేయించుకుంటే పోలే అని డాక్టర్ దగ్గరికి వెళ్తాం. సో అట్లాగే ఇక్కడ కూడా వేణుస్వామి లాంటి వాళ్ళు అన్నారు కాబట్టి ఎందుకన్నాడో తెలిసి అన్నాడో తెలియక అన్నాడో ఆయన ఒకసారి వేరే వాళ్ళకి చూపిస్తే, సెకండ్ ఒపీనియన్గా చూపిస్తే తప్పేముంది, చూపించుకుని. ఎందుకంటే పెళ్ళి అనేది రెండు కుటుంబాలకు సంబంధించింది, ఇటు ఈ కుటుంబము అటు కుటుంబం అందరూ సఫర్ అవుతారు, ఇబ్బంది పడతారు.
హ్మ్.
తర్వాత ఇవన్నీ అందులో సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత సెలబ్రిటీలకి పర్సనల్ లైఫ్ లేకుండా పోయింది ఒక విధంగా.
హ్మ్. అంటే ఇప్పుడు చూస్తున్నట్టయితే నాగచైతన్య గారి విషయంలో ఇది second marriage.
Second marriage, yes exactly, disturb అయింది.
ఎందుకంటే ఫస్ట్ మ్యారేజ్ ఎంత ప్రేమించి పెళ్లి చేసుకున్నా కూడా, డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నా కూడా ఇప్పటికి ఎందుకు విడిపోయారో తెలియని పరిస్థితి.
ఎస్ ఎస్
మళ్ళీ ఇలాంటి సందర్భంలో ఈ పెళ్లి మళ్ళీ ఏమన్నా అయిద్దని ఒక చిన్న టెన్షన్ కూడా స్టార్ట్ అయిందేమో అని అనిపిస్తుంది.
అవును అవును అని ఉంటుంది కదా.
హ్మ్.
ఇప్పుడు ఈసారి ఆల్రెడీ ఒకటి పొరపాటు జరిగింది, తెలుసో తెలియకో జరిగింది. సో మళ్ళీ ఎందుకు ఆ డిస్టర్బెన్స్, లైఫ్లో హ్యాపీగా ఉండాలి, ఎందుకు ఇవన్నీ ఎందుకులే అనే ఒక కాన్సెప్ట్లో ఉంటారు. కాబట్టి ఏమంటే ఎవరు ఎంత స్థాయికి వెళ్ళినా ఎవరి పిల్లల దగ్గరికి వచ్చేసరికి వాళ్ళకి ఆ సీరియస్నెస్ వస్తుంది.
అవునవును.
సో చేతు పెద్ద అబ్బాయి కాబట్టి ఆయనకి కూడా ఆ టెన్షన్ ఉంటుంది కదా. ఫ్యామిలీ పిల్లలు అనేసరికి ఎంత కోటీశ్వరుడైనా, ఎంత బిజినెస్ మ్యాన్ అయినా, ఎంత సామాన్యుడైనా, రిక్షావాడైనా ఒకేలాగా ఆలోచిస్తాడు. అయ్యో నేను నా పిల్లల లైఫ్ డిస్టర్బ్ అవ్వకూడదు, హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు. సో దానికి సెకండ్ ఒపీనియన్కి వెళ్ళి వేరే వాళ్ళని అడిగి హోమాలు అవి చేయించవచ్చు, దానికోసం కొంత టైం తీసుకోవచ్చు. లేదు ఒకేసారి ఇద్దరు ముగ్గురిని కూర్చోబెట్టి కరెక్ట్ ముహూర్తమా కాదా, లేదంటే ఎందుకు డిస్టర్బెన్స్ అవుతుంది, కాసేపు ఫ్రీ అయ్యాక చేసుకుందాం, రకరకాల రీజన్స్ ఉంటాయని నా అభిప్రాయం.
Right. Right. Right sir. Right. Thank you so much sir.